నా పేరు లచ్చారం సార్. నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చేసి ఇప్పుడు 6 ఏళ్ళు అవుతుంది. నాకు అక్కడే రాకేష్ సార్ గారు అక్కడ సబరిలో పని చేస్తాంటే అక్కడ నాకు ట్రీట్మెంట్ అక్కడ చేసినారు. నాకు 10th చేసినాడు. ఎన్ని ఏళ్ళని ఇక్కడ గడ్డ వచ్చినది. ఇక్కడ ఇచ్చి నాకు సంవత్సరం అవుతుంది. గడ్డ ఇక్కడ ఇచ్చేసి నాకు గడ్డ వచ్చింది. ఎక్కడ పోయినా కూడా నీకు హార్ట్ ప్రాబ్లం ఉంది చేయడమా అంటారు. నాకు మా సార్ దగ్గరికి, రాకేష్ సార్ దగ్గరికి ఇచ్చినాడు. వచ్చింటే ఆయన దగ్గర ఇచ్చిన తర్వాత ఆయన మళ్ళీ ఇక్కడ చేపించినాడు.
సో లక్ష్మీనారాయణకి ఏమంటే హార్ట్ ఫంక్షనింగ్ 30% ఉంటుంది ముందు నుంచి. అంటే 2019 నుంచి లక్ష్మీనారాయణకి హార్ట్ ఫంక్షన్ 35% ఉంటుంది. ఇప్పుడు అరౌండ్ 30-35% వేరియింగ్ ఉంటుంది. ఆయనకి హర్నియా వచ్చింది అనమాట. హర్నియా వస్తే మల్టిపుల్ ప్లేసెస్లో చూపించారు. గుండె డాక్టరు మరియు జనరల్ సర్జన్ ఇద్దరు డాక్టర్ ఉండే చోట ఆపరేషన్ చేయాలన్నారు కాబట్టి మన దగ్గర లక్ష్మీనారాయణ అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయ్యి హర్నియా ఆపరేషన్ కూడా అయ్యింది. రైట్ సైడెడ్ ఉండేది. ఇప్పుడు బాగున్నారు లక్ష్మీనారాయణ. కాల్లో వాపు అది ఏం లేదు కదా. సో మేము స్వరా హాస్పిటల్లో గుండె ప్రాబ్లం ఉండి, గుండె పనితీరు వీక్ ఉండి, general surgery problems, hernia, gall stones, ఆ థైరాయిడ్ ప్రాబ్లము, థైరాయిడ్లో గడ్డ ఉండేది, వేరే జనరల్ సర్జరీ రిలేటెడ్, అలాగే ఆంకో సర్జరీ కూడా, క్యాన్సర్ ఉండే పేషెంట్లకి కూడా ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నాము. సో ఎవరైనా హార్ట్ ప్రాబ్లం ఉండి మనకు ఇక్కడ అవ్వదు, వేరే చోట ఎక్కువ కాస్ట్లీ అవుతుంది అనేవాళ్ళు వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. సో 24x7 cardiologist, general surgeon ఇక్కడే ఉంటారు కాబట్టి most of the times heart weak ఎక్కువ ఉండే వాళ్ళలో, హార్ట్ ఆపరేషన్ అయ్యి, హార్ట్ స్టెంట్ అయ్యి కొన్ని రోజు అయిన వాళ్ళలో కూడా ఎమర్జెన్సీలో ఆపరేషన్ కావాలంటే వచ్చి చేయించుకోవచ్చు. Thank you.